అలేఖ్య అలా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అలేఖ్య ఆదిత్య వాళ్ళ ఇంట్లో ఫోన్ చూసుకుంటూ సంతోషంగా ఉండడం చూసి ఇంతలో అక్కడికి సీను వచ్చి శిలకమ్మ అంటూ అలేఖ్య చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏ ఏంట్రా మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చావేంటి, మర్యాదగా నా చెయ్యి వదులు అంటూ అలేఖ్య అంటుంది. దాంతో అక్కడ ఉన్న సీను అయితే లేదు, ఈ రోజు నేను నీ చెయ్యి ఇడిచిపెట్టేదే లేదు శిలకమ్మ, నువ్వు నాతో పాటు రావాల్సిందే అని చెప్పి ఆ సీను అంటాడు. అది వినగానే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, మర్యాదగా నా చెయ్యి వదులుతావా లేదా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న సీను అయితే నువ్వు నా పెండ్లానివి, నిన్ను ఇక్కడి నుండి తోలుకపోవడానికి వచ్చాను, మర్యాదగా రా నాతో పాటు అంటూ సీను శిలకమ్మ చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శిలకమ్మ అయితే ఆదిత్య సీను వచ్చాడు, నన్ను కాపాడు ఆదిత్య, ఆదిత్య నన్ను కాపాడు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే వచ్చి నిలబడతాడు. ఇక సీను ఆదిత్యను చూసి ఒక్కసారిగా భయపడుతూ ఉంటాడు. ఇక సీను అలేఖ్య చేయి పట్టుకోవడం చూసి ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అలేఖ్య అయితే భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ఆదిత్య చాలా కోపంతో సీను కాలర్ పట్టుకొని రే నువ్వు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావురా, నీకు భయం అనేదే లేదురా, ఇలా రా అంటూ తన కాలర్ పట్టుకొని ఎలా సీనుని కొడుతూ ఉంటాడు. అది చూసి సీను అయితే ఆదిత్య బాబు నేను నా పెండ్లాన్ని తీసుకుపోవడానికి వచ్చాను, అడ్డుకోవడానికి మీరెవరు అని చెప్పి సీను గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంట్రా నీ పెళ్ళాం అంటూ ఆ సీనునైతే చితగ్గొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోనికి వస్తారు. ఇక సీనుని చూసి ఆనంది అయితే సీను నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో జీవన వచ్చి అలేఖ్య ఏంటి సీను ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అడిగితే నన్ను సీను సీను పెండ్లాన్ని అంట, నేను నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాడంట, నాకు భయం వేస్తుంది జీవన అని చెప్పి అలేఖ్య అంటుంది. ఇక ఆ మాట వినగానే ఆనంది అయితే ఎందుకు సీను మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే ఏంటి ఆనంది నువ్వే తీసుకొని వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావని అడుగుతున్నావా, నువ్వు సీనుకు ఫోన్ చేసి రమ్మన్నావు కదా, నాకు తెలుసు ఆ విషయం అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే ఎందుకు ఆదిత్య గారు ఇంకా నన్ను మీరు అర్థం చేసుకోవటం లేదు, ఇప్పటికైనా అర్థం చేసుకోండి, అయినా నేనెందుకు సీనుని రమ్మంటాను, సీను మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ఆనంది అంటుంది. దాంతో సీను అయితే నేను ఆదిత్య బాబు మాట్లాడుకుంటాం, మధ్యలో నువ్వు దూరకు అమ్మాడి, ఆదిత్య బాబు నేను నా పెండ్లాన్ని తీసుకుని పోతాను, అడ్డుకోవడానికి మీరు ఎవరు, మీకు తన మీద ఎలాంటి హక్కు లేదు, నేను దాని మెడలో తాళి కట్టాను, సిలకమ్మ మెడలో తాళి కట్టాను కాబట్టి నేను నా పెండ్లాన్ని ఇక్కడి నుండి తోలుకుపోతాను, అడ్డుకునే హక్కు ఎవ్వరికీ లేదు, కాబట్టి నేను ఇప్పుడే నా సిలకమ్మని తీసుకుని వెళ్ళిపోతాను అంటూ సీను పెద్ద గొడవ చేస్తాడు. అది చూసి అలేఖ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.